ఇదొక బిగ్ breakingnews. మీలో ఎంతమంది ఈ బాధితులుంటారో ఒక్కసారి లెక్క చూసుకోండి. బెజవాడలో వెలుగు చూసిన ఈ భారీ ఘరానా మోసం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఒక ఫేమస్ జ్యువెలరీ షాపులో ఏజెంటునంటూ ముచ్చర్ల శ్రీనివాసులు అనే ఒక వ్యక్తి బెజవాడలో బోలెడంత మందిని మోసం చేశాడు. ఏకంగా ముప్పై కోట్ల రూపాయలు దండుకొని పరారయ్యాడు. మీరు స్క్రీన్ పైన ఫోటోలో చూస్తున్నారు, ఇతనే ముచ్చర్ల శ్రీనివాస్. ఈ శ్రీనివాసే డబ్బులు తీసుకొని దాదాపు ముప్పై కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని పరారైపోయారు. బెజవాడలో ఒక పేరున్న జ్యువెలరీ షాప్లో తాను పనిచేస్తున్నానని, ఆ జ్యువెలరీ షాప్కి ఏజెంట్గా కూడా పనిచేస్తున్నానని చెప్పాడు ముచ్చర్ల శ్రీనివాస్. ఆ ఏజెంట్ పేరుతో పబ్లిక్లోకి వెళ్ళి నెల నెల మీరు ముప్పై గ్రాములకు విలువయ్యే సమానమయ్యే డబ్బుని మీరు జ్యువెలరీ షాప్కి కడితే ఇరవై ఐదు వాయిదాలు చెల్లిస్తే ఇరవై ఆరవ వాయిదా నాటికి మీకు అదనపు బంగారాన్ని ఇస్తానని చెప్పేసి నమ్మించాడు. ముచ్చర్ల శ్రీనివాస్ నా మాటలు నమ్మిన ఒక బడా వ్యక్తి బోలెడంత డబ్బులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అతను అజిత్ సింగ్ నగర్ పరిధిలో చోటు చేసుకుంది సంఘటన. ఆ బడా వ్యక్తితో పాటు మరికొంతమంది బాధితులు కూడా ముచ్చర్ల శ్రీనివాస్ బాధితులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడే అజిత్ సింగ్ అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ దగ్గరికి బాధితులంతా వచ్చారు. మీ స్క్రీన్ లో చూస్తున్నారు విజువల్స్. వీళ్ళంతా ముచ్చర్ల శ్రీనివాస్ని నమ్మి డబ్బులు చెల్లించిన బాధితులు. ఒక పెద్ద ఫేమస్ జ్యువెలరీ షాప్ పేరుతో వీళ్ళ దగ్గర